హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇంటి పని అయితే చేస్తున్నానండి. ముందైతే అమ్మాళ్ళ ఇంటి పని చేస్తాననేసి ముందు వీడియోలో చూపించాను కదా. ఇంకా తర్వాత అయితే ఇంక మా ఇంటి పని అయితే చేసుకుంటున్నాను. అయితే ఈ కబోర్డ్లు అవి కట్టకముందు అయితే సామాన్లన్నీ బయట పెట్టేసి పైప్తో నీళ్ళు కొట్టేసి మళ్ళీ సామాన్లన్నీ శుభ్రంగా కడిగేసి నీట్గా తుడిచేసి పెట్టేసేదాన్నండి. ఇంక ఇప్పుడు ఈ కబోర్డ్లు అవి కట్టించిన తర్వాత ఇంకా సామాన్లు అనేవి తుడిచిపెట్టుకోవడం తప్ప కడగడం కదా అవ్వదు కదా. అయితే నాకు తెలిసినంత వరకు అయితే అలాగే బాగుండేదండి. శుభ్రంగా అన్నీ బయటకు వచ్చి పడేసేయడం, తర్వాత అన్నీ నీట్గా కడిగేసుకొని మిగతావన్నీ కూడా దులిపేసి తుడిచేసి కడిగేసి కూడా పెట్టేసుకునేదాన్ని అనమాట. కాకపోతే ఇప్పుడైతే మాత్రం ఈ కబోర్డులన్నీ తీసి తుడిచి పెట్టి అవన్నీ అంటే నాకు అవి ఇప్పటికంటే అప్పుడే బాగుందండి. అలాగ అనిపిస్తుంది ఒక్కోసారి. అప్పుడప్పుడు కబోర్డులు కట్టుకోవడం మంచిదైందిలే అనేసి ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అలా అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది నా మనసు అంతా. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా బట్టలన్నీ ఉన్నాయి కదా, ఇంకా పక్క మీద బట్టలు అవి కూడా ఇంకా అన్నీ వేడి నీటిలో అయితే పెట్టేశానండి. కొంచెం సర్పేసి వేడి నీటిలో ఉతికాను. ఆ ఉతకడం వల్ల ఏమైందంటే చేతులు కొంచెం కొట్టుకుపోయినట్టు అయిపోయింది. తొక్కలు అంటే పై చర్మం అంతా కూడా చిన్నది తెగినట్టు అయిపోయింది. రెండు రోజులు అన్నం తినడానికి కూడా ఇబ్బంది పడిపోయానండి చేతుల వల్ల. అంటే ఇంకా నాకు తెలిసి వచ్చింది ఏంటంటే వేడి నీటిలోని దుప్పట్లు కానీ బొంతలు కానీ పెట్ట పెట్టకూడదు అనిపించింది. కానీ పెట్టినా కొంచెం గోరువెచ్చగా పెట్టుకోవాలి తప్ప మరీ వేడి నీటిలో పెడితే ఇలాగ అవుతుంది చేతులు అనేసి అనిపించిందండి నాకైతేనే. అదొకటి మాత్రం బాగా తెలుసుకున్నాను. ఇంకా బట్టలన్నీ ఉతికేసి ఆరబెట్టేశాను. ఆరబెట్టేసిన తర్వాత ఇంకా వంటకైతే కొబ్బరి పచ్చడి చేశానండి. సాంబార్ పెట్టాను. కొంచెం అమ్మాయికి ఇష్టం అనేసి ముద్దపప్పు చేస్తాను అనమాట ఇప్పుడు సాంబార్ పెట్టిన. ఇంకా ముద్దపప్పు వేసుకుని అయితే భోజనం అయితే చేసామండి. ఇంకా మధ్యాహ్నం భోజనానికి అయితే ములంకడేసి సాంబార్ పెట్టాను అనమాట. తర్వాత మరునాడు ఉదయం అయితే మాకు ఎక్కువగా ఈ పల్లెటూరులు అంటే ఏంటంటే మూటలలో వస్తారండి, అంటే బట్టలు వస్తారు బళ్ళు మీద. వాళ్ళ దగ్గర ఏం చేస్తామంటే ఇంకా మనకు నచ్చితే టవళ్ళు కానీ లింగిలు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి తీసుకుంటాను అనమాట నేను. ఇంకా అమ్మాలకి మాకు కూడా ఇంకా మూలకైతే లింగీలు టవళ్ళు అయితే తీసుకున్నానండి. ఇంకా షర్ట్లు అవి అయితే మాత్రం తమ్ముడు తీసుకొస్తాడనమాట, అవైతే తీసుకోలేదు.
ఎలాగే ఇంకా ఓకే తీయే తీసే బాగుంది.
ఆ, మరి బట్ట అంటే ఏ కంప్లైంట్ ఉండదు. బట్ట కూడా దీపా కూడా వస్తుంది అనమాట. ఆడి కంపెనీ కూడా ఎక్కడ తీసి దీంట్లో గ్రేడింగ్ అమ్ముతారు అనమాట. ఇది మనకు నూట యాభై వేస్తాడు హోల్సేల్, అదేమో వంద వేస్తాడు.
ఆ, ఇది కలర్ బాగుంటుంది.
ఎక్కువ ఇంట్లో కూడా చాలా ఏమో ఆ మొత్తం యావరేజ్ వంద నూట యాభై వేస్తాడు.
అన్నీ ఒకే అయిపోతున్నాయి.
ఇంకా చీరలు అవి అయితే తీయలేదండి, అంటే అతను చూపించారు కానీ ఇంకా నచ్చక తీసుకోలేదనమాట. అయితే ఇంకా లింగీలు టవల్లో తీసుకున్నాను. ఇంకా షర్ట్లు తర్వాత అంటే మగవాళ్ళ బట్టలు ఉంటాయి కదా, అవి తమ్ముడాలు వెళ్ళి తెచ్చుకుంటారు, ఇంకా అవైతే తీసుకోలేదు. ఇంకా చీరలు తీసుకుందాం కదా అనేసి నర్సీపట్నంలోనే శ్రీ సత్య షాప్కి అయితే వచ్చామండి. కొత్తగా పెట్టారు కదా, ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదండి, అక్కడికే వచ్చాము. చీరలు అవి కూడా చాలా బాగున్నాయండి వాళ్ళ దగ్గర అయితేనే.
అంటే ఏం చీరలు తీసుకున్నాను అనేది ఇంక చూపించలేదు, కానీ కలంకారీ చీరలు ఒక రెండు చీరలు తీసుకున్నానండి. తర్వాత సింపుల్గా ఉన్న చీరలు తీసుకున్నాను ఒక రెండు, ఒక నాలుగైదు చీరలు తీసాను అనమాట. అమ్మాలకి మాకు కలిపి మూలకైతే తీసాను. ఇక్కడ ప్రతి ఒక్క చీర కూడా క్వాలిటీ చాలా బాగుంటుందండి. కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, అది తర్వాత ఏంటంటే అక్కడ స్టాఫ్ కూడా చాలా మంచివాళ్ళండి. అంటే ప్రతి బట్టల షాప్లోనే ఉంటారనుకోండి, అంటే అలా ఓపిక మెచ్చుకోవచ్చు. ఎంత మనం ఎంత తీసి పడిసినా సరే అవన్నీ కూడా చాలా ఓపికగా చూపిస్తారండి ఏ అయినా సరే. ఇంకా అక్కడైతే మాత్రం చాలా దగ్గర అయిపోయారండి. వాళ్ళిద్దరు చూపిస్తున్నారు కదా చీరలు అయితేనే, వాళ్ళైతే మాత్రం చాలా దగ్గర అయిపోయారు. ఎందుకంటే ఒకసారి రెండుసార్లు వెళ్ళేసరికి బాగా పరిచయం అయిపోతారు అనమాట మా నర్సీపట్నం షాపుల్లో అయితేనే. ఇంకా అక్కడైతే సరదాగా కాసేపు అమ్మాయి అయితే అక్కడ వీడియో తీసింది. అక్కడ చూస్తున్నారు కదా, ప్రతి చీర కూడా చూపిస్తున్నారండి. కాకపోతే ఇవి తీ చూశాను, కాకపోతే వేరే చీరలు తీసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా అమ్మాయికి అయితే డ్రెస్సులు తీద్దాం కదా అనేసి చూశానండి. కాకపోతే అమ్మాయికి అయితే నచ్చలేదు. ఇంకా పెద్దమ్మాయి వచ్చాక తీసుకుంటాంలే పండగ వెళ్ళిన తర్వాత అనేసి చెప్పారనమాట. ఇంకా అందుకోసం అనేసి, అంటే ఇంట్లో ఉన్నాయండి కొత్త బట్టలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కదా ఇంక మళ్ళీ ఎందుకు తీయడం అలాగనేసి ఇంక తీసుకోవడం మానేశారు అయితే వాళ్ళు. ఇంకా చూశాను కానీ వాళ్ళకి కూడా నచ్చలేదు. పెద్దమ్మాయి వచ్చిన తర్వాత చూస్తామనేసి తెచ్చుకుంటాంలే అనేసి అన్నారు. ఇంకా వాళ్ళకైతే తీయలేదు. ఇంకా మూలకు మాత్రం చీరలు తీసాను. ఇక్కడ చీరలు అయితే తీసానండి. కాకపోతే ఇంక ఇవి బాగుంటాయి మేడం, అవి బాగుంటాయి మేడం అనేసి ఇంకా అలా చూపిస్తూనే ఉన్నారండి. ఇంకా తర్వాత అయితే ఇంకా బట్టల షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా బొంబాయి బజార్కి అయితే వచ్చాను. అయితే షార్ట్ వీడియో పెట్టాను కదండి బొంబాయి బజార్ నర్సీపట్నం అనేసి. ఇక్కడ అన్నీ కూడా చాలా బాగుంటాయండి, చాలా బాగా దొరుకుతాయి మనకి. వంటింట్లోకి, హాల్లోకైనా బొమ్మలు కానీ, వంటింట్లోకి పడ్డ సామాన్లు కానీ ఏవైనా సరే వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయండి. అయితే కొన్ని సామాన్లు వంటింట్లోకి సరిపోయే సామాన్లు అయితే తీసుకున్నాను. అవి ఏంటని చూపిస్తాను. ఇంకా చూస్తున్నారు కదా, ప్లాస్టిక్ ప్లేట్లు, పింగాణి ప్లేట్లు ఉంటాయి కదా మన దగ్గర, అవి పెట్టుకోవడానికి కొంచెం కబోర్డ్లోని పెట్టుకోవడానికి అవ్వట్లేదండి. అందుకనేసి స్టాండ్ ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇవి రెండు కూడా రాగివి తీసుకున్నాను గిన్నెలు. అట్ల పుల్ల ఇరిగిపోయిందండి, అందుకనేసి ఒక అట్ల పుల్ల తీసుకున్నాను. సాంబార్ గిన్నెలు ఒక రెండు తీసుకున్నాను అనమాట. అంటే సాంబార్ పెట్టేటప్పుడు, సాంబార్ ఇడ్లీ పెట్టేటప్పుడు బాగుంటాయి కదా అనేసి రెండు గిన్నెలు తీసుకున్నాను. ఇది ఒకటి తీసుకున్నాను అనమాట దంచుకుండేది. ఇంకా అలాగా అంటే ఏ ఏ మనకు అవసరమో అవి మాత్రం తీసుకున్నానండి ఇంట్లోకి అయితేనే. చూస్తున్నారు కదా, కేక్ స్టాండ్ అంటే కేక్ చేసేటప్పుడు లోపల పెట్టే స్టాండ్ అయితే పెద్దది ఉందండి, చిన్నది లేదు. అందుకని చిన్న సైజును తలగళ్ళకు ఒక నాలుగు గలేబులు తీసుకున్నాను. నా షాపింగ్ అయితే ఇదేనండి పండగ టైంలోని. చూసారు కదా వీడియో, మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చిందో లేదో కింద కామెంట్లో తెలియచేయండి.